Hello beautiful people, కీచ్ కీచ్ అంటూ వచ్చేసింది మీ Vasapitta. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి? నేను కూడా బాగున్నా. మనం ఆగ్రాలో ఫతేపూర్ సిక్రీ తర్వాత విజిట్ చేసిన నెక్స్ట్ ప్లేసెస్ గురించి చూద్దాం. Okay, let's start the video.
మీ వసపిట్టని మీరే సపోర్ట్ చేయాలి. ఇక్కడ ఉన్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. ఇంకా లైక్ చేసి షేర్ చేయండి. మనం ఆగ్రాలో విజిట్ చేసిన సెకండ్ ప్లేస్ వచ్చేసరికి బేబీ tajmahal. ఇక్కడ మనం టికెట్ అనేది తీసుకుంటాం అన్నమాట. లోపల ఈ tajmahal గురించి హిస్టరీ ఇవన్నీ చిన్న చిన్న పోస్టర్స్ అవైతే ఉన్నాయి. టికెట్ అరౌండ్ ఒక ఫిఫ్టీ రూపీస్ ఉంది. టికెట్ తీసుకుని లోపలికి వెళ్తున్నాం. ఎంట్రీ అయితే ఫుల్ గార్డెన్ చాలా బాగుంది. ఇది అంతా మల్లె తోటలు, మల్లె పూల కింద చాలా బాగున్నాయి పువ్వులు ఇవన్నీ. మనకి ఇక్కడ సెక్యూరిటీ ఉంటుంది, మన బ్యాగ్ ఇచ్చేయాలి. ఎటువంటి ఫుడ్ ఐటమ్స్ ఇవేమీ అలౌ చేయరు. ఇంకా ఒక సాక్సెస్ లాంటివి ఇస్తారు, టెన్ రూపీస్ ఉంటుంది అరౌండ్. అవి వేసుకుని లోపలికి ఎంట్రీ అవ్వాలి. ఇవి మీరు సాక్సెస్ పాడేకండి, మళ్ళీ tajmahalలో కూడా యూజ్ అవుతాయి. ఈ సాక్సెస్ తీసుకొని మనం లోపలికి వచ్చాం అనమాట. ఇదే బేబీ tajmahal entrance. ఇక్కడ కూడా గార్డెన్ ఉంది. ఫోర్ సైడ్స్ గేట్స్, నాలుగు వైపులా ఒకలాంటి ఆర్చ్ టైప్ గేట్స్ అయితే ఉంది. లోపలికి వెళ్దాం. చూడండి ఎంత బాగుందో ఈ డిజైనింగ్, ఇదంతా చాలా బాగా చేశారు. అసలు ఈ పాలరాయి మీద ఎలా చేశారు అప్పట్లో అనుకుంటే చాలా షాక్ అనిపించింది నాకైతే. చూడండి దగ్గర చూపిస్తున్నా ఎంత బాగా చేశారో. ఎటువంటి మిషనరీ లేనప్పుడే ఇలాంటి చెక్కుళ్ళు ఇవన్నీ చెక్కారంటే చాలా గ్రేట్ అనే చెప్పుకోవాలి మనం. లోపలికి వెళ్దాం. లోపల ఇంకా వాల్స్ మీద పెయింటింగ్స్ ఇవన్నీ ఉన్నాయి డిజైనింగ్. లోపల గదుల్లో గదుల కింద ఒక త్రీ రూమ్స్ కింద ఉంది, చుట్టూ రౌండ్గా. ఇది ఒక రూమ్ అన్నమాట. మళ్ళీ ఇందులోంచి ఇంకో రూమ్లోకి వచ్చాం. అసలు ఈ పెయింటింగ్స్ అవి ఎలా వేసారో చాలా బాగున్నాయి. ఇంకా కొంచెం పాడైపోయినాయి అనే చెప్పాలి. చాలా వరకు బాగానే మెయింటైన్ చేస్తున్నారు అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇంత మంచిగా ఉన్నాయంటే.
ఇది ఇంకొక రూమ్ అన్నమాట. అలా ఒకదానిలోంచి ఒకటి అలా త్రీ రూమ్స్ వరకు ఉన్నాయి. మొత్తం చూసుకుని మనం బయటకు వచ్చాం. ఇది బయట వ్యూ. ఎదురు చిన్న ఫౌంటైన్ ఉంది. ఇది బేబీ తాజ్మహల్. ఇక్కడితో బేబీ తాజ్మహల్ చూడడం కంప్లీట్ అయింది. నెక్స్ట్ మనం విజిట్ చేసే ప్లేస్ వచ్చేసరికి ఆగ్రా ఫోర్ట్. ఎదురుకుండగా ఛత్రపతి శివాజీ స్టాచ్యూ ఉంది. ఇది ఎంట్రన్స్ అన్నమాట. ఇక్కడ టికెట్ తీసుకున్నాం. ఒక ఫిఫ్టీ రూపీస్ ఉంది టికెట్ కాస్ట్. తీసుకుని లోపలికైతే ఎంట్రీ అవుతున్నాం. ఇక్కడ సెక్యూరిటీ ఉంది. ఆగ్రాలో ఎక్కడైనా మనం విజిట్ చేసే ప్లేసులకి సెక్యూరిటీ అనేది ఉంది. ఎంత పెద్ద కోట అంటే అసలు చాలా హైట్ ఉన్నాయి. ఎంత సెక్యూరిటీగా కట్టారని చెప్పుకోవాలి మనం అయితే. లోపలికి ఎంట్రీ అవుతున్నాం. ఈ లోపల కూడా చాలా గార్డెనింగ్ ఇదంతా మంచిగా మెయింటైన్ చేస్తున్నారు. చాలా బాగుంది చూడడానికి. ఈ ఉడత చూడండి, చిన్నది క్యూట్గా భలే ఉంది, ఎలా తింటుందో. ఇది తాజ్మహల్ వ్యూ అన్నమాట. ఆగ్రాలో తాజ్మహల్ వ్యూ పాయింట్ అని ఒక ప్లేస్ అయితే ఉంది. కానీ మనకి ఆగ్రా ఫోర్ట్ నుంచి కూడా తాజ్మహల్ వ్యూ పాయింట్ అనేది కనబడుతుంది. సో ఇక్కడ నుంచి చూస్తే చాలు, అక్కడికి వెళ్ళక్కర్లేదు, ఏదైనా ఒకలాగానే ఉంటుంది. ఇక్కడ నుంచి చూసాం మనం వ్యూ పాయింట్. ఇదంతా బయట సిటీ అలా కనిపిస్తుంది. ఇక్కడ ఫౌంటైన్ ఉంది. ప్రస్తుతానికి అయితే వాటర్ లేవు, చాలా ఎండగా ఉంది ఇక్కడ.
ఇక్కడితో ఆగ్రా ఫోర్ట్ కంప్లీట్ అయింది. చాలా పెద్దది, ఇంకా నేను స్కిప్ చేశాను. మనం తాజ్మహల్ చూడడానికి ఎంట్రీ అయిపోతున్నాం. ఇక్కడైతే చాలా కోతులు ఉన్నాయి. నేనైతే ఐస్ క్రీమ్ కొంటే నా దగ్గర నుంచి లాక్కెళ్ళిపోయింది. ఇవ్వకుండా ఉందామని ట్రై చేసే, బట్ మీదకి వచ్చేసింది. అమ్మో, ఇంక పడేసాను. చాలా కోతులు ఉన్నాయి. ఇక్కడ ఎంట్రన్స్ దగ్గర టికెట్ తీసుకున్నాం. ఫారినర్స్కి ఒక టికెట్, మనకు ఒక టికెట్. మేము ఫిఫ్టీ రూపీస్ టికెట్ తీసుకున్నాం. ఇంకా లోపల తాజ్మహల్ ఎక్కాలంటే ఇంకా వేరే కాస్ట్ ఉందంట, అది మాకు తెలియలా. గైడ్ కావాలని అడుగుతున్నారు, ఏమొద్దని వచ్చేస్తున్నాం మేము. టూ గేట్స్ టూ గేట్స్ ఉంటాయన్నమాట ఇక్కడ, ఈస్ట్ గేట్, వెస్ట్ గేట్ అని. మనం గేట్ నుంచి ఎంట్రీ అవుతున్నాం. డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ కూడా ఉంది ఇక్కడ. ఇక్కడ కూడా గార్డెనింగ్ చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. చాలా క్రౌడ్ ఉంది. అసలు తాజ్మహల్ చూడాలంటే సన్ రైజ్ టైము, సన్సెట్ టైంలో వెళ్ళాలి. బట్ మార్నింగ్ వెళ్ళడమే మంచిది నాకు తెలుసు, ఎందుకంటే క్రౌడ్ తక్కువగా ఉంటుంది. లోపలికి ఈ ద ఈ గేట్ ద్వారా వెళ్తాం మనం. మేము వెళ్ళినప్పుడు అయితే చాలా క్రౌడ్ ఉంది. ఫొటోస్ అవి తీసుకుంటాకి అంత బాగుండదన్న సజెషను. మార్నింగే వెళ్తే బాగుంటుంది. చూడండి, మనం ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న తాజ్మహల్ వచ్చేసింది. ఎంత మెరిసిపోతుందంటే ఆ సన్లైట్కి అంత మెరిసిపోతుంది. ఎంతలా ట్రై చేసినా క్యాప్చర్ చేయడానికి అవ్వలేదు. ఇంకా అదే మధ్యాహ్నం అయితే మనకు చూడడానికి అసలు అవ్వదు. మేము సాయంత్రం వెళ్ళిన వల్ల కొంచెం పర్వాలేదనే చెప్పాలి. చూడాలంటే చాలా బాగుంది, అసలు వర్ణించలేను. అసలు తాజ్మహల్ చూసాక వచ్చిన ఫీలింగ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. అందరూ విజిట్ చేయండి. మార్నింగ్ అయితే కొంచెం పీస్ఫుల్గా ఉంటుంది, క్రౌడ్ అది లేకుండా. అయోధ్య వెళ్ళిన వాళ్ళు రెడ్ క్యాప్స్ పెట్టుకుని చాలామంది వచ్చారు. తెలుగు వాళ్ళే దొరికారు చాలామంది. మనం కాని ప్లేస్ తెలుగు వాళ్ళు వస్తే హ్యాపీనెస్ వేరు కదా.
చూసారు కదండి, ఆగ్రాలో మేము విజిట్ చేసిన ఫోర్ ప్లేసెస్ చాలా అంటే చాలా బాగున్నాయి. అందరూ కంపల్సరీ తప్పకుండా విజిట్ చేయండి. మన ఇండియాలో ఉన్న ప్లేసెస్ అంత బడ్జెట్ ఏం అవ్వదు. మాకు ఎంత బడ్జెట్ అయింది హోటల్స్కి, ఇంకా ఫుడ్కి, మమ్మల్ని తీసుకువెళ్ళడానికి వెహికల్కి, మా గైడ్కి, ఇవన్నీ ఎంతెంత ఇచ్చాం, ఇవన్నీ నేను నెక్స్ట్ వీడియోలో బడ్జెట్ ప్లాన్ గురించి చెప్తాను. ఓకే, అంతవరకు బాయ్ బాయ్.